Rajjanna Siricilla జిల్లాలో rtc bus అదుపు తప్పింది. నేరుగా రోడ్డు పక్కన ఉన్న మైదానంలోకి దూసుకెళ్లింది. వేములవాడకు వెళ్తుండగా తంగలపల్లి మండలం పద్మానగర్ వద్ద ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ బస్సు సిద్దిపేట డిపోకు చెందినగా గుర్తించారు. ఈ బస్సులో ముప్పై ఐదు మంది ప్రయాణికులున్నారు. పెను ప్రమాదం తప్పటంతో ప్రయాణికులందరూ ఊపిరి పీల్చుకున్నారు. డ్రైవర్ నిర్లక్ష్యంతోనే ఇలా జరిగిందని ప్రయాణికులు వాపోయారు.
ఇది రామంచ మల్లయ్య అని అక్కడ రాయించిన కూడా five two seven four zero by one four batch number. అని చాలా రోజులు అవుతుంది.
ఎన్ని గంటలకు బయలుదేరింది? ప్రయాణికులు ఎంతమంది ఉన్నారు?
సీట్ కెపాసిటీ సీట్ కెపాసిటీ
ఏం జరిగింది మరి?
ఏమైంది ఏం కాలేదు, బండి వన్ సైడ్ ఉంచుకొచ్చింది.
బండి ఓవర్ స్పీడ్ ఉందని చెప్పి ప్రయాణికులు చెప్తున్నారు.
ఇక వాళ్ళు ఎన్ని చెప్తే వాళ్ళు అన్నీ అనుకోండి.
చెప్పినా కానీ మీరు పట్టించుకోవడం లేదని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఇక వాళ్ళు నాకు చెప్పలే, ఏం చెప్పలేదు, నేను పట్టించుకోవడానికి ఎప్పుడు ఇది చూసాడు చూసారికి అయిపోయింది.
ఎన్ని గంటలకు బయలుదేరింది? ప్రయాణికులు ఎంతమంది ఉన్నారు?
Seat capacity.